ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం.
Tirupati శివజ్యోతి నగర్లో ఉన్నటువంటి అంధుల పాఠశాల నందు అల్లూరి సీతారామరాజు జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని రాష్ట్రీయ క్షత్రియ సేవా సంఘం తరఫున సంఘం అధ్యక్షులు డాక్టర్ బలరామరాజు, కార్యనిర్వహణ కార్యదర్శి రాధాకృష్ణ వర్మ, క్షత్రియ మహిళా విభాగం అధ్యక్ష కార్యదర్శులు రుద్రరాజు శ్రీదేవి, వసంతమ్మ తదితరులు అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. భారతదేశంలోనే అతి చిన్న వయసులోనే బ్రిటిష్ వాళ్లను ఎదిరించి భారతదేశపు స్వాతంత్ర సముపార్జనకు కృషి చేసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అని, వారి ఆశయాలు ఆదర్శాలు యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు. మన్యం ప్రాంతంలోని గిరిజనులు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే వారికి ఇబ్బందులు లేకుండా చేసి బ్రిటిష్ వారితో పోట్లాడిన సమర యోధుడు అల్లూరి సీతారామరాజు అని కీర్తించారు. అటువంటి స్వాతంత్ర సమర యోధుని విగ్రహం tirupati మహాపట్టణంలో ప్రతిష్ఠించకపోవడం చాలా బాధాకరమని అన్నారు. గతంలో చాలా మంది పాలకులు అల్లూరి సీతారామరాజు విగ్రహం ప్రతిష్ఠ చేస్తామని మాట ఇచ్చి మాట తప్పారని అన్నారు. రాష్ట్రీయ క్షత్రియ సేవా సంఘం తరఫున ప్రస్తుత tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులతో చర్చించి అల్లూరి సీతారామరాజు ఏ ఒక్క కులంకో వర్గంకో పరిమితం కాదని, భారతదేశ స్వాతంత్ర సముపార్జనకు కృషి చేసిన మహోన్నతమైనటువంటి మన్యం వీరుడని, ఆయన చేసిన కృషి విలువ ఈనాటి తరానికి తెలియజేయడానికి వారి విగ్రహ ప్రతిష్టాపన tirupati నగరంలో చేపట్టాలని కోరుతున్నామని తెలిపారు.